అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, ఏల్నాటి శని ఉన్నా, అలాగే షష్టగ్రహ కూటమి వలన మిగతా గ్రహాల వలన కలుగుతున్న ఇబ్బందులు ఉన్నా, ఇలాంటి వాటన్నిటినీ అంటే వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థిక పరమైన విషయాలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, సంతానపరమైన ఇబ్బందులు కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ, అలాగే రుణాలు తీర్చేందుకు ప్రయత్నం చేయటం విఫలమవటం, శత్రువుల వలన ఎక్కువగా ఇబ్బందులు పడటం, ఇలాంటి ఇబ్బందులు అన్నీ కనుక ఉంటే తప్పనిసరిగా మీరు మహన్యాసపూర్వక మన్యసూక్త అభిషేకం మరియు శనైశ్వర నవగ్రహ దోష నివారణ రుద్రహోమం చేయించుకుంటే షష్టగ్రహ కూటమి వలన కలుగుతున్న ఇబ్బందులు, అలాగే శనిగ్రహ మార్పు వలన కలిగే దోషాలు, అలాగే ఇబ్బందులు కూడా తొలగిపోయి మీకు భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. తొమ్మిది మార్చి నుంచి పదిహేను మార్చి వరకు కర్కాటక రాశి వారి ఫలితాలను చూద్దాం. కర్కాటక రాశి వారి ఫలితాలను కనుక చూస్తే ఇంటికి సంబంధించిన వ్యవహారాలపైన ఎక్కువగా దృష్టి కేంద్రీకరించే అవకాశాలు కనపడుతున్నాయి. ఇల్లు అమ్మటానికి సంబంధించి ఎక్కువగా మీరు ప్రయాసపడుతూ ఉంటారు. అలాగే ఇంటికి సంబంధించి మీరు ఏమైనా సరే లోన్స్ కానీ రిపేరింగ్ వర్కులు కానీ చేసే అవకాశాలు ఉంటాయి. దీనితో పాటుగా కొంతవరకు ఇల్లుకి సంబంధించి, ఫ్లాట్కి సంబంధించి, లేకపోతే కమర్షియల్ ప్రాపర్టీస్కి సంబంధించి కొంత మీరు అప్పులు ఇవ్వడం కానీ, లేకపోతే మీరు మీ ఇల్లుని తాకట్టు పెట్టి అప్పులు తెచ్చుకోవడం కానీ, అలాగే మెయిన్గా ఇక్కడ ఏమిటి అని అంటే బేసిక్గా ఇంటికి సంబంధించి ఏదైనా చిన్న చిన్న గొడవలు లాంటివి ఉంటే వాటిని తీర్చుకునే ప్రయత్నం చేస్తారు అని చెప్పొచ్చు అనమాట. కాబట్టి ఈసారి ఫోకస్ అంతా కూడా ఇల్లు, అలాగే వాటి మీద వచ్చే ఆర్థిక పరమైన లావాదేవీలు, అలాగే కోర్టు విషయాలు, ఇలాంటివన్నీ ఎక్కువగా ఉండబోతున్నాయి. అయితే బేసిక్గా మీరు అద్దెలు లాంటివి గనక మీ ఇల్లు గనక ఇచ్చి అద్దెలు లాంటివి గనక తెచ్చుకోవాలి అనుకుంటే అది కూడా మీకు కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి మీరు ఆస్తులు కానీ, లేకపోతే ఇళ్ళు కానీ, లేకపోతే పొలాలు కానీ, స్థలాలు కానీ ఇలాంటివి ఏవైనా అమ్మాలి అంటే ఈ వారం అనుకూలంగా ఉంటుంది. అలాగే వీటికి సంబంధించి ఇందాక మనం చెప్పుకున్నవన్నీ కూడా కనపడుతూ ఉంటాయి. సో ఆర్థికంగా కొంత పురోగతి వైపుగానే వెళ్తున్నారు. అలాగే మీరు అనుకున్న విధంగా కొంత అమ్మకాలు లాంటివి జరిగే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. దీంతో పాటు ఆలయ దర్శనాలు లాంటివి ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కుటుంబ సభ్యులతోటి కొంతవరకు మీకు అనుకూలమైన స్థితిగతులే గోచరిస్తున్నాయి. అయితే ఆస్తి వివాదాలు లాంటివి ఉండే అవకాశాలు ఉంటాయి కనుక వారితోటి కూర్చొని మాట్లాడుకునే ప్రయత్నం ఖచ్చితంగా చేయండి. అలాగే దీంతో పాటు కొంతవరకు కోర్టు సమస్యలు లాంటివి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సానుకూలంగా మీకు పూర్తవుతూ ఉంటాయి. కాబట్టి ఇంకా మెయిన్గా వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపారస్తులకి శ్రమ అధికంగా ఉండబోతోంది. దీంతో పాటు వీరికి ప్రయాణాలు లాంటివి ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే కొంచెం వృత్తిపరమైన మార్పులు చేర్పులు ఉండే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న వారు ఎవరైతే ఉంటారో వారికి మాత్రం కొంత నిరుత్సాహంగా ఉంటుందని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకి చాలా వరకు అనుకూలంగా ఉంది. ఈ విషయాన్ని కూడా గమనించండి. మీ ప్రజ్ఞా పాఠవాలని గుర్తించటం, మీకు మంచి క్రెడిట్స్ రావటం, అలాగే ఆర్థికంగా మీకు మంచి పురోగతి ఉండే అవకాశాలు ఇవన్నీ కూడా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఇంకా ఈ రాశికి చెందిన సంతానానికి సంబంధించి చూస్తే వీరికి విద్యలో కొంతవరకు చిన్న చిన్న ఆటంకాలు కలిగే అవకాశం కనపడుతోంది. ఆరోగ్యానికి సంబంధించి వీరు ఖచ్చితంగా జాగ్రత్తలు అనేవి పాటిస్తూ ఉండాలి. ఇంకా ఈ రాశికి చెందిన వారు ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? ఈ రాశికి చెందిన వారు మాత్రం వీరు చక్కగా రుద్రాష్టకం చదవటం కానీ వినటం కానీ చేయటం వలన వీరికి మంచి శుభ ఫలితాలు అనేవి కలుగుతూ ఉంటాయి. అలాగే శివారాధన చేస్తూ ఉండండి, శివుణ్ణి ఆరాధిస్తూ ఉండండి, శివుణ్ణి బిల్వపత్రాలతోటి పూజించండి. చక్కటి మార్పులు అనేవి మీకు కనపడుతూ ఉంటాయి. కర్కాటక రాశి వారికి ఇందాక మనం చెప్పుకున్న పరిహారంతో పాటుగా వీరు కూడా ఏంటంటే ముఖ్యంగా ఆ గ్రహాలన్నీ కూడా ఒకే చోట ఉన్నప్పుడు ముఖ్యంగా వీరికి అన్నీ కూడా ఆ భాగ్యస్థానంలోకి వస్తున్నాయి. భాగ్యస్థానంలోకి వస్తే ఇబ్బంది ఏమీ లేదు, కానీ వీరు ఇంకా మంచి పనులు చేయొచ్చండి. బేసిక్గా ఎప్పుడు కూడా చెడు జరుగుతుందేమో అనే భావనతోటే గ్రహాలను పూజించక్కర్లేదు. మంచి పరిస్థితులు ఉన్నప్పుడు కూడా మనం గ్రహాలను పూజించవచ్చు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే మీరు చేసే ఇన్వెస్ట్మెంట్స్ ఏవైతే ఉంటాయో వాటిలో మీరు కొంత దెబ్బతినే అవకాశాలు ఉంటూ ఉంటాయి. అలాగే కొంత ఖర్చులు ఎక్కువగా ఉండబోతున్నాయి, ప్రయాణాలు లాంటివి ఉంటాయి. ముఖ్యంగా తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి తప్పనిసరైన జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. అలాగే అన్నదమ్ముల మధ్యన భూ సంబంధంగా మీ స్థిరాస్తి వ్యవహారాలకి సంబంధించి కొంచెం వాదోపవాదాలు ఉండే అవకాశాలు ఉంటాయి. ఓవరాల్గా ఇలాంటివి కొంచెం చికాకులు కలిగిస్తూ ఉన్నా కూడా తప్పనిసరిగా ఒకసారి అన్ని గ్రహాలు ఒకే చోట కూడినప్పుడు మంచిగా భగవత్ ఆరాధన చేసుకుంటూ ఇలాంటి పరిహారాలు కూడా చేసుకోవటం వలన మీకు మంచి శుభ ఫలితాలు కలిగేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి మేము ఈ ఏప్రిల్ ఐదో తారీఖున మహాన్యాసపూర్వక మన్యుసూక్త అభిషేకంతో పాటుగా శనైశ్వరుడితో పాటు నవగ్రహాలకి సంబంధించి దోష నివారణ రుద్రహోమం తలపెట్టాము. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇది చేయించుకుంటే మీకు ఇంకా మంచి ఫలితాలు అనేవి కనబడుతూ ఉంటాయి. ముఖ్యంగా ఈ అన ప్రయాణాలు, లేకపోతే నిందలు, అవమానాలు, ఎప్పుడు వాదోపవాదాలు, ఎక్కడా ఎవరితోటి కలవలేకపోవడం, ఎవరితో అన్నా మాట్లాడుతున్నా కూడా చికాకులు ఎక్కువగా కలుగుతూ ఉండటం, ఇలాంటివన్నీ ఉంటూ ఉంటాయి. కాబట్టి వీటి నుంచి మీరు బయటికి వచ్చేందుకు మీకు కొంత అవకాశం ఉంటుంది. ఈ హోమము అలాగే ఈ రుద్రాభిషేకం ఇప్పుడు ఏదైతే నేను మాట్లాడుతున్నానో మహన్యాసపూర్వక మన్యసూక్త అభిషేకము, అలాగే శనైశ్వరుడితో పాటు నవగ్రహాల దోష నివారణకి సంబంధించి మనం రుద్రహోమం చేస్తున్నాము. కాబట్టి చక్కగా మీకు ఇవి మంచి ఫలితాలను ఇస్తాయని గమనించండి. అలాగే చేయించుకోవడానికి ప్రయత్నం చేయండి.